Audio Jungle. Audio Jungle.
Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ను జాతిపితగా ప్రకటించాలని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ప్రతినిధులు పులిగిల్ల రంగాచారి, లాలుకోట వెంకటాచారి, మన్మోహన్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభైవ జయంతిని పురస్కరించుకుని ఎల్బీ నగర్ చౌరస్తా సమీపంలో ఎస్ఎల్ఎన్ రియల్ ఎస్టేట్ సంస్థ కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం రోజు జయశంకర్ సార్ తొంభైవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అందోజు దయానందాచారి అధ్యక్షతన జరిగిన ఈ సభలో వారు మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ను జాతిపితగా వెంటనే ప్రకటించాలని వారు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా నగరంలోని ట్యాంక్ బండలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కూడా వారు కోరారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడు జయశంకర్ సార్ అని అన్నారు. తమ విశ్వబ్రాహ్మణ కుటుంబంలో ఆయన జన్మించడం మాకు ఎంతో గర్వకారణమని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మచారి వెంకటాచారి, రాపల్లి కృష్ణాచారి, రామాచారి, పర్వతం శ్రీనివాచారి, అందోజు శ్రీనివాచారి, సుంకోజు కృష్ణమాచారి, అందోజు సత్యంచారి పాల్గొనగా వేములవాడ మదన్ మోహన్ చారి, లాలుకోట వెంకటాచారి, పులిగిల్ల రంగాచారి, కొనియాల శివానందంచారి, నెల్లోజు శాల్వాచారిలకు అవార్డులు అందజేసి వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ సంఘం నేతలు దుర్గయ్య గౌడ్, చామకూర రాజు, కేవీ గౌడ్, కొండాల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో మెరుపు తీగ మాదిరిగా పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఆయన జీవితమంతా కూడా ధారపోసి కేసీఆర్ గారి ద్వారా ఉద్యమాలు చేయించి ఈనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ఏకైక కారణం మా విశ్వబ్రాహ్మణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈరోజు తొంభైవ జయంతి సందర్భంగా ఇక్కడ రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం వాళ్ళు భారీ ఎత్తున సన్ వారికి ఉత్సవాలు నిర్వహించి వారికి జాతిని ఉద్దేశించి అందరికీ కూడా సమాచారం చెప్పాల్సిందిగా వాళ్ళు ఏర్పాటు చేశారు. చాలా సంతోషమైన విషయం. ఈ ఉత్సవం ఇదే మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా తొంభై ఒకటో జయంతి మళ్ళీ కార్యక్రమం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళు కొన్ని శాశ్వత కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా సన్మానాలు చేయాలి. కొంతమంది కుల పెద్దలు ఒక ఐదు మంది, మేము ఐదు వృత్తులు ఉంటాయి కనుక ఈ ఐదు వృత్తుల నుంచి ఐదు మందిని సెలెక్ట్ చేసి వారికి కూడా భారీ ఎత్తున సన్మానం చేయాలని సంకల్పం చేసిండ్రు. దీనికంతా కూడా రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులైనటువంటి పులిగిల్ల శ్రీనివాచార్య గారి నేతృత్వంలో వారి శిష్య బృందం అంతా కూడా దయానంద్ కానీ, పెద్దపల్లి కానీ, మిగతా వాళ్ళందరూ కూడా, వాళ్ళ ఎక్కువ యాదగిరి గారిని అందరూ కూడా పాపం ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ సహకరించి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వర్తన చేశారు. చాలా సంతోషంగా ఉంది.
ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని మేము ప్రొఫెసర్ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క కాంస్య విగ్రహాన్ని ఏ విధంగా అయితే ట్యాంక్ బండ్ మీద ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేశారో అందులో మా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం కూడా అందులో ఉంది. అదేవిధంగా జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠ చేయడానికి మేము ఆల్రెడీ ప్రభుత్వానికి మేము విశ్వబ్రాహ్మణ మాతృ సంఘం నుంచి మేము ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా దాన్ని మేము ఈ ఒక నెల రెండు నెలల్లో దాన్ని మళ్ళీ మేము సీఎం గారిని కలిసి తప్పకుండా ఆ విగ్రహం ఏర్పాటు చేయడానికి చేస్తాం. ఆయన సీఎం గారు కూడా జాతిపిత అని కూడా సంబోధించాడు రెండు సార్లు. నిన్న అమెరికా నుంచి కూడా ఆయన జాతిపిత గురించి మాట్లాడారు ఈరోజు. అయితే ఆయన ద్వారా మేము తప్పకుండా మా జాతి పిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి కాంస్య విగ్రహ స్థాపన అక్కడ జరగాలి. తర్వాత ప్రతి జయంతి కూడా రోజు ప్రభుత్వ తరఫున ఒక కార్యక్రమాలు నిర్వర్తించే విధంగా మాకు ఇప్పుడు విశ్వకర్మ యజ్ఞానికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది, అదేవిధంగా పూలే జయంతికి ఆర్థిక సాయం చేస్తుంది. అదేవిధంగా మనం ప్రొఫెసర్ జాతిపిత జయశంకర్ సార్ యొక్క ఈ జయంతికి కూడా ప్రభుత్వం నుంచి నిధులు సేకరణ చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటాం. Thank you.
ఆచార్య గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆత్మ గౌరవ భవన కమిటీ చైర్మన్ లాల్కోట వెంకటాచార్య గారికి, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మదన్మోహన్ గారికి, విశ్వబ్రాహ్మణ పెద్దలు రంగాచార్యుల గారికి మరియు కౌల జగన్నాథం గారికి, రాష్ట్ర మన్మయ సంఘం ప్రధాన కార్యదర్శి లాలబండి విష్ణుచారి గారికి, బీసీ సంఘాల సమైక్య అధ్యక్షులు దుర్గయ్య గౌడ్ గారికి, మాలవ వెంకటేశం గారికి మరియు భిక్షపాచారి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క కుల బాంధవులకు పేరు పేరున ఈరోజు జయశంకర్ సార్ యొక్క మన పిడికిలి రాజన్న గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పిడికిలి రాజన్న గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటుకు ముఖ్యులైనటువంటి జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి జయశంకర్ సార్కు తెలంగాణ జాతిపిత రావాలని చెప్పేసి అందరి మనసులలో ఉన్నది. దానికి కారణం కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనము స్వతంత్రం వచ్చినప్పుడు స్వతంత్ర పోరాటాలలో ఇక్కడ ఎవ్వరం కూడా పాల్గొనలేదు. మన లాల్కోట వెంకటాచార్య లాంటి వాళ్ళు, పులిగిల రంగాచార్య లాంటి వాళ్ళు, కౌల జగన్నాథం అంటే కౌల జగన్నాథం అన్న కూడా పుట్టకపోవచ్చు. వీళ్ళు మాత్రము పుట్టిరో లేదా లేకపోతే అప్పుడప్పుడు పుట్టిన ఒక రెండు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాలు వయసులు ఉన్నోళ్ళే. కానీ ఆ యొక్క స్వతంత్రాన్ని ఏ రకంగా తీసుకొచ్చారో కూడా ఎవరికి తెలియదు.
మనం అందరం చరిత్రలో ఏం చెప్పుకుంటాము? గాంధీ మహాత్ముడు హింసా మార్గంగా కాకుండా అహింసా మార్గంగా ఈ యొక్క స్వతంత్రాన్ని తీసుకొచ్చాడు కాబట్టి, అతను ఎలాంటి పదవులు స్వీకరించలేదు కాబట్టి అతనికి భారతదేశము భారతదేశానికి జాతిపితగా ప్రకటించిందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అట్లాగనే మన తెలంగాణ ఉద్యమాన్ని మొదటి నుంచి వెళ్ళి తన యొక్క ఆలోచన విధానాలతోటి ముందరికి తీసుకెళ్తూ హింసా మార్గంగా కాకుండా అహింసా మార్గంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించి ఆ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కృషి చేసినటువంటి మన జయశంకర్ సారు కూడా అహింసా మార్గంగా చేసిన సందర్భంగా మనం జయశంకర్ సార్ని కూడా మనం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. భారతదేశానికి అహింస మార్గంగా స్వతంత్రం చేసినటువంటి గాంధీజీకి జాతి మీద ఏ రకంగా ఇచ్చిరో అహింసా మార్గంగా ఉద్యమాన్ని నడిపించినటువంటి మన జయశంకర్ సార్ కూడా జా తెలంగాణ జాతిపిత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా మనం అందరం డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి మనం రాబోయే రోజులలో కూడా ఆ రకంగా స్ఫూర్తిగా ముందరికెళ్దామే. ఏ ఒక్క కార్యక్రమం చేసినా మనం అందరం ఎల్బీ నగరే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులం అందరం ఐక్యంగానే ముందరికెళ్తున్నాం. ఈ వేదిక ద్వారా ఇప్పటిదాకా ఒకరిద్దరు చెప్పారు కాబట్టి ఒక్కటే చిన్న విషయం చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘ నాయకులనే ఐక్యత లేదు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులకు అందరికీ ఐక్యత ఉందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ రంగారెడ్డి జిల్లా కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇచ్చి మీరు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి వచ్చిన వారికి అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
అందరికీ నమస్కరిస్తూ, ఈ రోజు పెద్దలు చాలా మంది జయశంకర్ సార్ గురించి గొప్పగా చెప్పారు, అదిగా తెలిసిన విషయమే. అలాంటి గొప్ప వ్యక్తిని జయశంకర్ సార్ కావచ్చు, అలాగే శ్రీకాంతాచారి కావచ్చు కావచ్చు, మనం వాళ్ళ జన్మదిన వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ మనం జరుపుకుంటే చాలా బాగుంటుంది, చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రాలు ఆ గవర్నమెంట్ చేయలేదు, ఈ గవర్నమెంట్ చేయలేదు అనే దాని మీద మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ప్రశ్నించుకుంటే చాలా మనకు ఆటోమేటిక్ గా ఆలోచన అనేది వస్తుంది. మన వాళ్ళని మనం గౌరవ గౌరవించుకున్నట్టయితే ఎదుటి వాళ్ళు మనం గౌరవిస్తారు. ముందుగా మనం మన వాళ్ళనే గౌరవించలేకపోతే ఎదుటి వాళ్ళు గౌరవించరు. కాబట్టి దయచేసి ప్రతి సంవత్సరం ఈ విధంగానే పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ, ఇకపోతే పెద్దలు రాష్ట్ర స్థాయిలో ఉన్న పెద్దలకు ఒకటే విన్నపము, ఏది ఏమైనా మేము మీరు మీరు చేస్తున్నటువంటి ఏ కార్యక్రమానికైనా మీరు మాకు ఒక పిలుపు మేరకు ఎల్బీ నగర్ నుంచి ముందు వరుసలో వచ్చి ఆ కార్యక్రమానికి విజయవంతం చేసే దాంట్లో మేము కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇకపోతే నియోజకవర్గ సభ్యులకు ఒకటే విన్నపము, మన నియోజకవర్గం అంటే ఇంత తక్కువ జనాలు వస్తారని నేను ఊహించలేదు. ఎందుకంటే దాదాపు ఒక్క మెసేజ్ మేరకు మూడు నుంచి నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యేటువంటి ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఇంతమంది ఇంత తక్కువ వస్తున్నట్టు కొంచెం చింతిస్తున్నాను. ఎందుకంటే మన నాయకత్వ లోపం కూడా ఉంది ఇందులో. ఇక ఈ నాయకత్వం అంటే మన వాళ్ళే, ఇప్పుడు ఈ రాష్ట్ర నాయకత్వం వరకు దాదాపు మన వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి రాష్ట్ర నాయకత్వం వరకు నాయకత్వం చేసే నాయకులు ఉన్నారు. పోతే ఈ యొక్క అంటే స్పోర్ట్స్ ని స్వారు అంటే విభజించి పాలించే విధానం కూడా ఒకటి వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏది ఏమైనా ఎవరు రాష్ట్ర స్థాయిలో ఎదిగినా మన గ్రామ స్థాయిలో ఎదిగినా వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే అంత ఒక ఆలోచన విధానం పెంచుకోవాలి. మనం వాళ్ళు పోతారు కదా అని మనం కించపరుచుకునే విధానం మార్చుకోవాలి. ఇకపోతే నియోజకవర్గం తరపున ఏది ఏమైనా ఒక పిలుపు మేరకు ఇంతమంది వచ్చే విధంగా మీరు అందరూ కృషి చేసి మనం చేసేది ఒకే ఒక పని, వాళ్ళు సభలు ఇలాంటి కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మనం పోయి వాళ్లకు సపోర్ట్ చేసి గౌరవిస్తే చాలు, అదే సభ సక్సెస్ అవుతుంది, అందరు ఆటోమేటిక్ గా పేరు ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఎల్బీ నగర్ లో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో పెట్టినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
కార్యదర్శి రాళ్ళబండి కృష్ణన్న, మా యొక్క నియోజకవర్గం అధ్యక్షులు పర్వతం శ్రీనన్న, అదేవిధంగా రామాచార్యన్న, అల్లూరు సత్యమన్న, నూరు రవీందర్ అన్న, అదేవిధంగా ఈ ఎల్బీ నగర్లో ఒక జయశంకర్ సార్ విగ్రహం ఉండాలని, ఎల్బీ నగర్ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ అని, ఈ యొక్క తెలంగాణకు ఎక్కడైతే ఏర్ప
పెద్దలు మన లాల్కోట అన్న గారు, మన మదన్మోహన్ అన్న గారు, మరియు రంగాచార్య అన్న గారు, మరి నా సహచర బంధుమిత్రులు అందరూ కూడా పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరించుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకర్త, తెలంగాణ జాతి పిత అని మనమే ముందుగా ముందుగా మనం మాట్లాడేటప్పుడే జాతి పిత అనే పదాన్ని మనం తీసుకున్నట్లయితే అది ఆటోమేటిక్గా అది ప్రతి ప్రతి వాళ్ళ యొక్క హృదయాల లోపల, మనసు లోపల నాటుకుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ ఒక ఉపాధ్యాయుడిగా, ఒక లెక్చరర్గా, ఒక యూనివర్సిటీకి ఉప కులాధిపతిగా అంటే వైస్ ఛాన్సలర్గా కూడా ఎన్నో సేవలు అందించి ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క రూపురేఖలను ఎలా ఉండాలి, ఎలా చేయాలటువంటి కేసీఆర్ కేసీఆర్ గారి.
మహాత్ముడు ప్రొఫెసర్ జయశంకర్ తొంభైవ జయంతి ఉత్సవాలకు వచ్చినటువంటి అతిరథ మహారథులకు, సోదరి సోదరుమణులకు, పాత్రికేయ మిత్రులకు, ముందుగా సభాధ్యక్షులు దయానందాచార్య గారికి, పెద్దలు లాల్కోట వెంకటాచార్య గారికి, పెద్దలు మల్లన్న గారికి, పులిగిల్ల రంగాచార్య గారికి, పులిగిల్ల సీనన్న గారికి, సుంకోజు కృష్ణమాచార్య గారికి, రాళ్ళబండి విశ్వన్న గారికి, ముందున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రొఫెసర్ జయశంకర్ మహానుభావుడు.
ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభైవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న దయానందన గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్న లాల్కోట వెంకటాచార్య గారు, అదేవిధంగా కృష్ణమాచార్యన్న, సత్యమన్న, అదేవిధంగా శ్రీరన్న, బ్రహ్మచారి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క మనం తీసుకున్నట్టయితే ఒక జాతిపిత, ఒక మహాత్ముడు, ప్రపంచానికి మన భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ విధంగా రాజ్యాంగాన్ని అందించాడో, తెలంగాణ నిర్మాత భావితరాల బాపు మహాత్మా ప్రొఫెసర్ జయశంకర్ సారు ఆ జాబితాలో ఎప్పటికీ నిలబడిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలంగాణ ఎందుకు ఎందుకు కావాలో దాని ఆవశ్యకత గురించి ఎన్నో సంవత్సరాలుగా తన జీవితాన్ని, అంటే ఒక ఉద్యమానికి చాలామంది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉద్యమానికి సహాయ సహకారాలు ఇస్తారు, శ్రమను ఇస్తారు, అదేవిధంగా కొంత దానం చేస్తారు, ఆస్తులు ఇస్తారు. కానీ తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహాత్ముడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమానికి అంటే అన్ని దానాలు చేస్తారు, అన్ని చేస్తారు, కానీ ప్రాణత్యాగం మాత్రం ఎవరు చేయరు. కానీ ప్రాణత్యాగం చేసినటువంటి మన తెలంగాణ అమరుడు మనం చూసాం ఈరోజు బగబగ మండే అటువంటి మంటల్లో, పెట్రోల్ మంటల్లో ఈరోజు మలిదశ ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మన శ్రీకాంతాచారి గారు, అదేవిధంగా తన జీవితాన్నే కాకుండా తన ఆస్తిని కూడా దాతం దానం చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ఈ ప్రపంచానికే కాలజ్ఞానం అందించినటువంటి మహోన్నత వ్యక్తి మరి బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి. అంటే ఇంతమంది మహనీయులు పుట్టినటువంటి ఈ గడ్డ, ఆ గడ్డ మీద ఆ మహనీయులు పుట్టినటువంటి ఆ కమ్యూనిటీలో మనం పుట్టడం అనేది ఈ జాతికి ఒక గర్వకారణమైనటువంటి విషయంగా ఈరోజు పరిగణిస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మహాత్మా ఈరోజు బిరుదాంకితంగా మనం పిలువబడుతూ మనమే ఒక జాతి పితగా ఈరోజు మనం చెప్పుకుంటూ ఆయన యొక్క విగ్రహాన్ని ట్యాంకు బండ్ మీద ఖచ్చితంగా చేయాలనేటువంటి ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఈ తొంభైవ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరొక విషయం, రాష్ట్ర ప్రభుత్వం పెడితే ఒకే ఒక విగ్రహాన్ని పెట్టగలదు, కానీ మనం తెలుసుకుంటే జిల్లా కోటి మండలానికి కోటి ఈ యొక్క మహాత్ముని యొక్క విగ్రహాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈరోజు ఒకనాడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టమంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టలే, కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ కమ్యూనిటీ ఒక లక్ష్యంతో మీరు పెడితే ఒకటే విగ్రహం పెడతాం, మేము మండలానికి ఒకటి ఊరికి ఒకటి విగ్రహాన్ని పెడతామని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలు, చాకలైలమ్మ విగ్రహాలు, దొడ్డు కొమరయ్య విగ్రహాలు ఈ విధంగా పెడుతూ ఆ మహనీయుని జయంతి వర్ధంతి సభల్లో స్మరించుకుంటూ వారు చేసినటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క రాష్ట్రానికి భావితరాలకు అందించుకుంటూ వాళ్ళ యొక్క అడుగుజాడలో మనం అందరం నడిచే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి, ముఖ్యంగా ఇందాక దయానంద్ అన్న ఒక విషయం చెప్పాడు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంటే మా కమ్యూనిటీలో ఒక విద్యార్థులు అంటే చెప్పలేకపోయినట్టు. ఆ విషయాన్ని పోవాలంటే ముఖ్యంగా బాపు గారి బర్త్డే అనేది మనం ఇంటింటికి మన ఇంట్లో పండుగలాగా మన ఒక బాబుకు కానీ పాప కానీ బర్త్డే చేస్తే ఏ విధంగా చేస్తామో ఆ మహాత్ముని బర్త్డే కూడా మన ఇంటిలో పండుగ వాతావరణంగా జరుపుకోవడంతో పాటు మన యొక్క వివాహ పత్రికలో కానీ శుభకార్యాల పత్రికలో కానీ ఎక్కడైనటువంటి వ్యాపార సంబంధించినటువంటి మనం ఏమైనా కార్డ్స్ కొట్టించినప్పుడు ఖచ్చితంగా ఆ మహాత్ముని యొక్క ఫోటో అందులో ఉన్నట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అందుతుంది ఆ సమాచారము. ఈ మహనీయుడు మా కులంలో పుట్టాడనేటువంటి అనే సందేశం అనేది వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ పెళ్లి కార్డులో కానీ, అదేవిధంగా వ్యాపార సముదాయాలలో కానీ, అదేవిధంగా బిల్డింగ్లు ఓపెనింగ్ లో కానీ ఖచ్చితంగా ఆ మహనీయుని యొక్క ఫోటో పెట్టినట్లయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి జయశంకర్ సార్ తొంభై జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై బీసీ.
శంకర్ సార్ గారి తొంభైవ జయంత్యుత్సవాలకు విచ్చేసినటువంటి ఆత్మీయ బంధుమిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, జయశంకర్ సార్ ఈ యొక్క ఉత్సవాల్లాగా ప్రతి సంవత్సరం జరపడానికి ఉత్సవ కమిటీ అనేది ఏర్పాటు చేశారు. ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న మరి శ్రీనివాచారణ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు వారి అండర్లో ఈ యొక్క సమి ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. దానికి దయానందాచారి గారిని మరి కన్వీనర్గా ఏర్పాటు చేసినందుకు మరి ఈ యొక్క సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా శ్రీనివాసారన్న ఏ యొక్క కార్యక్రమం దాన్ని ఆలోచించి చేసినా కానీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆయన దేవాలయాలు కట్టినా అట్లే ఉంటుంది, కట్టించినా అట్లే ఉంటుంది, ఆయన మీటింగ్ పెట్టినా కానీ అట్లే ఉంటుంది, ఆయన ఏదైనా మాట్లాడినా కానీ ఆప్యాయత, ప్రేమ, అభిమానంతో ఉంటుంది. అన్నకు స్పెషల్గా ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి
ఆ జయశంకర్ సార్ వారి యొక్క జయంతి తొంభైవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, అదేవిధంగా సోదరులందరికీ కూడా పేర్లని చెప్తే ఇంకా టైం అవుతుంది కాబట్టి వాళ్ళందరూ కూడా అవుతుంది కాబట్టి అందరూ కూడా మన్నించాలి.
ఏ కన్సల్టెన్సీ ఏదో ఉంది చూడరా భయ్. ఏ బ్లూ కలర్ బిల్డింగ్ రా భయ్. పార్కింగ్ పక్క బిల్డింగ్ చూడు. ఏ కాదు, పార్కింగ్ పార్కింగ్ ఉంది ఆడ. దాని పక్కన బిల్డింగ్ లోపలికి పైకి వచ్చి ముందలంగా లోపలికి వస్తే కనిపిస్తుంది రా భయ్.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా వచ్చిన వాళ్ళందరికీ కూడా. అయితే ఒక్కటే, మనం ఇప్పుడు ఏంటంటే మనం ఇంత సభ ఏర్పాటు చేసుకున్నప్పుడు దీని ద్వారా ఏం సాధించినాము అనేది ఒకటి గుర్తు చేసుకోవాలి. దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు మనము మొట్టమొదటిగా ఏంటంటే ఒక్కొక్క తీర్మానం చేసుకోవాలి. ఆ తీర్మానాలన్నీ ఒక మెమోరాండంగా చేసి మన ప్రభుత్వానికి కానీ ఇచ్చినటువంటి అయితే ఏమవుతుంది?
అట్లే ఉండండి సార్. సార్ ఆగండి, ఆగండి సార్. ఇటు చూడాలి అందరు, అందరు ఇటు చూడాలి. ఆగండి ఆగండి.
ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క విశ్వకర్మ కుల బాంధవులకు, బీసీ బహుజన సంఘాల పెద్దలకు, మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు కళాభివందనాలు తెలియజేస్తూ, ఉద్యమాభివందనాలు కూడా తెలియజేస్తూ, వారికి ఒక్క నిమిషం మనమందరం స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా ఒక్క నిమిషం మౌనం పాటిద్దామని తెలియజేస్తూ మీరందరూ ఒకసారి స్టాండింగ్ ఓవేషన్ కావాల్సిందిగా ఉన్నాయి. జై తెలంగాణ. Thank you. Johar Jayashankar.
మీరు కొద్దిగా ఇటు తిరగాల, మీ- మీ ఫేస్ ఇటు ఉండాలా అన్నయ్య?
కాబోయే కార్పొరేటర్ మంచిగా చూడు.
మీ ఫేస్ ఇటు ఉండాలా?
మీ నోటి పుణ్యాన కార్పొరేటర్ మీ అందరికి అడిగి.
అని ఒక బుక్ కొద్దిపాటి నేను చదివాను. కొద్దిగా అస్వస్థత ఉన్నప్పుడు నిజంగా చెప్తున్నా, తన గురించి చదివితే కొన్ని పదాలు.
అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు. నా పేరు పులిగిల్ల రంగాచారి. ఈరోజు ఈ ఉత్సవ కమిటీ తొంభైవ జయశంకర్ ప్రొఫెసర్ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారు జన్మదినాన్ని సందర్భించి ఈరోజు రంగారెడ్డి జిల్లా కమిటీ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఆయనకు నివాళులు అర్పించారు. ఇది గర్వం గర్వపడాల్సిన విషయము. ఇందులో ముఖ్యంగా జాతి పిత అనేది ప్రభుత్వం నుంచి సాధి ప్రభుత్వం నుంచి సాధించాల్సిన, ఇప్పుడు మా జాతి జాతి మాత్రం జాతి పితగానే గౌరవిస్తుంది ఆయనను. ప్రభుత్వం నుంచి జాతిపిత తీసుకోవడానికి మా వంతు ప్రయత్నం అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాము. చేసి జాతిపిత సాధించుకోవడానికి భేదభావన లేకుండా అందరం కూడా కృషి చేసి దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇది మనము ఈరోజు వేరే విధంగా తీసుకుపోకుండా దీన్ని కలిసికట్టుగా తీసుకుపోయి మన ఐక్య సాధన సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం నుంచి. కాబట్టి ఇంకా ఇది ఒకటే కాకుండా మరి ఆయన వర్ధంతి కానీ, మరి ప్రభుత్వం ఇదివరకే మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన ఉట్టి విగ్రహానికి లాంఛనంగా నేను ప్రభుత్వం అది ఇది అని చెప్పిండు, ఏమేమో చెప్పిండు. కానీ ఆచరణ లోపల ఏది జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్న అది మన ముఖ్యమంత్రి దీనికి సానుకూలంగా స్పందించిండు. ఇవాళ అమెరికా దేశంలో ఉండి కూడా ఆయన ఆయనకు నివాళులు అర్పించిండు ఆయన. ఎందుకంటే తెలంగాణ గురించి ఆయన మాట్లాడినప్పుడు ఆయన లేకుంటే తెలంగాణ వచ్చేది కాదని అమెరికా గడ్డ మీద చెప్పిండంటే అది మామూలు విషయం కాదు. తప్పకుండా ఆయన ఈ విషయం లోపల ముఖ్యమంత్రి కూడా స్పందిస్తారని మేము ఆశపడుతున్నాము. తప్పకుండా ఆయనను అందరం కూడా కలిసి ఆయనకు విన్నపమే కాదు, తప్పకుండా అది సాధించి తీసుకొచ్చడానికి అందరం కూడా ఏక వాక్యముతో దా దాని గురించి ప్రయత్నం చేస్తాము. జై విశ్వకర్మ.
జయశంకర్ సార్ ఆయన తొంభైవ జయంతి సందర్భంగా ఆయనను తెలంగాణ జాతిపితగా ఈరోజు నామకరణం చేశాము. తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై ఐదు లక్షల మంది అందరూ కూడా మరి జా జాతిపితగా పిలవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క ఉత్సవ కమిటీ వాళ్ళు ఎల్బీ నగర్ ఈ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల శ్రీనివాచారన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవ కమిటీ మరి రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాలోనే కాకుండా ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇందులో పాల్గొని మరి ఈ యొక్క ఉత్సవ కమిటీగా ఏర్పాటు చేసి, మరి ఈ ఉత్సవ కమిటీ అంటే కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వాలి దీనికి. ఇది రెగ్యులర్గా మనం కొనసాగించే విధంగా ఏర్పాటు చేశారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి విశ్వబ్రాహ్మణుల యొక్క ఉనికి ఏదైతే ప్రభుత్వాలే కానివ్వండి, వీళ్ళందరూ మన వృత్తులే కానివ్వండి, ఏవైనా కనుమరుగేటువంటి పరిస్థితులు ఏర్పడే సమయంలో వీళ్ళు మంచి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు మొదటి దిశగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ను ఇప్పటి నుండి జాతిపితగా, తెలంగాణ జాతిపితగా పిలవాలని నామకరణం చేసినాం. మరి ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై విశ్వ.